Welcome to RK Kanna creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి నాలుగు పళ్ళ కోడే తెచ్చినటువంటి రైతు మన ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి ఏం చెప్తున్నారు రేటు?
ఒక్కొక్క 1,40,000 చెప్పిన.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. 1,40,000గా చెప్తున్నారు. మరి ఆల్రెడీ మరి రైతులు అయితే 1,10,000, మరి 1,10,000 అయితే అడగడం జరిగింది. మరి ఫైనల్గా ఏడికి రావచ్చు అన్న?
చూసి ఓ 10 అటు ఇటు వస్తే ఇచ్చి పడేస్తాం.
ఓ 10 అటు ఇటు. ఎక్కడ మనది అడ్రస్ చెప్పు సార్.
ఇటుక ఇది రవల్లి మండలం, బట్లదిన్నె,
జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. సో నెంబర్ చెప్పు సార్.
91 822 0 2747.
91 822 0 2747. ఓకే. మరి నాలుగు పళ్ళ కోడే. ఒకసారి పళ్ళు చూపానా? చూడాలనుకుంటే కట్టేసి చూడాలి, లేకపోతే ఉండనులే, లేకపోతే ఉండను. సైజు విషయానికి వస్తే 61, 62 సైజు ఉండొచ్చు అని చెప్తున్నారు రైతు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతుని అయితే సంప్రదించండి.